Hello hi friends, Sunday Sunday అంటే ఎవరికైనా ఫండే కదా. కిడ్స్ ఇంట్లో ఉంటారు అండ్ జెంట్స్కి హాలిడే. సో ఆ రోజు ఏదైనా స్పెషల్గా చేయాలనిపిస్తుంది కదా. ఇలా ఫస్ట్ ఆఫ్ ఆల్ సండే మొత్తం మన ఒక ప్రిపరేషన్ ఎలా ఉంటుంది, రైస్, ఇది రైస్ వరకు ఫస్ట్ రైస్ వరకు ఇలా మొత్తం అన్ని ఇంగ్రీడియంట్స్ ఇలా తీసుకొని ప్యాన్ పెట్టుకొని, సో అందులో ఇలా అన్నీ ఇలా వేసుకొని and carrot, onion and green chilli, biryani ఆకు అండ్ క్యాష్యూస్, జీడిపప్పు అన్ని ఇంగ్రీడియంట్స్ ఇలా వేసుకోండి. అండ్ అలాగే మిల్ మేకర్ అండ్ కరివేపాకు, కొత్తిమీర అన్నీ ఇలా బాగా వేసుకొని బాగా ఇలా వేగేంత వరకు బాగా కలుపుతూ ఉండాలి. బాగా అంటే బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇలా బాగా మగ్గిపోయిన తర్వాత rock salt, only rock salt మాత్రమే యూస్ చేయండి. సో ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా దాన్ని గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత మనం biryani మసాలా అండ్ మనం సొంతంగా ప్రిపేర్ చేసుకోవచ్చు, బయట కూడా తెచ్చుకోవచ్చు. సో అది మన ఇష్టం. ఇలా మొత్తం బాగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇలా బాగా ఇలా మనం ఆల్రెడీ రైస్ నానబెట్టి పెట్టుకున్న రైస్లో ఇది వేసుకొని ఇలా వాటర్ ఎంత క్వాంటిటీ అయితే రైస్ తీసుకున్నామో అంత వాటర్ మనం వేసుకోవాలి. అది అటుపక్క అవుతూ ఉంటుంది. ఒక పక్క ప్యాన్లో మనం ఆయిల్ వేసుకొని ఇలా ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇలా చికెన్ హాఫ్ కిలో చికెన్ ఇలా వేసుకొని అండ్ కొద్దిగా రాక్ సాల్ట్ అండ్ పసుపు వేసి ఇలా బాగా మగ్గనివ్వాలి. ఇది ఒక పక్క అలా మగ్గుతూ ఉంటుంది. అక్కడ రైస్ అవుతుంటుంది, ఇక్కడ ఇది అవుతుంటుంది. అండ్ మనకి గోంగూర, అండ్ గోంగూర చాలా అంటే చాలా మంచిది హెల్త్కి. చికెన్లో చాలా విటమిన్స్ ఉంటాయి, పిండి పదార్థాలు ఉంటాయి, ప్రోటీన్లు ఉంటాయి, విటమిన్స్ ఉంటాయి. సో అలాగే ఇలా మనం గోంగూర చట్నీకి కావాల్సిన ఆనియన్ అండ్ పచ్చిమిర్చి, టమాటా ఇలా బాగా మగ్గనివ్వాలి. మగ్గనిచ్చిన తర్వాత ఇవి మగ్గిన తర్వాత ఇలా మనం ఇందులో గోంగూర వేసుకుని ఇలా బాగా మగ్గనివ్వాలి. ఇలా బాగా మగ్గిపోవాలి. అండ్ మనకు చికెన్ ప్యూరీ, చికెన్లోకి కావాల్సిన టమాటో ప్యూరీ. సో ఇలా టమాటోస్ తీసుకొని ప్యూరీ ఇలా చికెన్ చికెన్ ఇలా బాగా బాయిల్ అయిన తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. దీన్ని చికెన్ ప్యూరీ, ఇది చికెన్ ప్యూరీ. సో చికెన్లో మనకు vitamins B one, B two, B three, B six, B nine, B twelve, ఈ విటమిన్ ఈ కూడా ఉంటుంది. ఇలా టమాటో ప్యూరీని మనం మళ్ళీ దీంట్లో యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే ఇక్కడ మన గోంగూర చట్నీ అవుతుంది. అలాగే మనం తీసుకున్న మసాలాలు అండ్ చికెన్ మసాలా, గరం మసాలా ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చు. అండ్ ధనియాల పొడి, చిల్లీ పొడి, అలాగే మిరియాల పొడి అండ్ జీరా పొడి అండ్ కసూరి మెంతి అండ్ కాశ్మీరీ కా చిల్లీ పొడి మొత్తం కలిపి ఇలా ఒక దాంట్లో ఇంగ్రీడియంట్లో తీసుకొని మనం చికెన్ మీద వేసుకోవాలి. సో ఇక్కడ ఇలా గోంగూర అవుతూ ఉందండి. సో చికెన్లో calcium, potassium, magnesium, iron, zinc, sodium ఇవన్నీ కూడా చికెన్లో ఉంటాయి. సో ఇలాగా మనం గోంగూరని మిక్స్ పెట్టుకొని సో గోంగూరని మనం ఇలా పోపు దినుసులు వేసుకొని పోపు పెట్టుకోవచ్చు. సో అలాగే మనకు గోంగూరలో కాల్షియం ఉంటుంది, ఇనుము and vitamin A, C, రైబ్లో riboflavin, folic acid, పీచు ఎక్కువగా ఉంటాయి. ఇందులో ఐరన్ అధికంగా ఉంటుంది. దీనివల్ల మనకి రక్తం బాగా తయారవుతుంది, రక్తహీనత అనేది తగ్గుతుంది. ఇది పెరుగు చట్నీ అండ్ కిడ్స్కి చాలా ఇష్టం. అండ్ ఇక్కడ అవన్నీ రెడీ అయిపోయాయి కదా ఫ్రెండ్స్. అలాగే మనకు రైస్ ఇలా పిల్లలకి ఎంతో ఇష్టమైన carrot, cashews and meal maker rice kids చాలా అంటే చాలా ఇష్టపడతారు. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ముఖ్యంగా గోంగూర అనేది అలర్జీ ఉన్నవారు, శరీరంలో వేడి ఎక్కువ ఉన్నవారు తినకండి. సో ఇది సండే, సండే అంటే ఫండే కదా, పిల్లల కోసం నేను ఇలా ఇంట్లో ప్రిపేర్ చేశాను. సో మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చితే please subscribe and share, like. Thank you so much. Watch everyone.